ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు, బయటికి వెళ్ళి తీసుకురావడానికి మా వారు కూడా బయట డ్యూటీకి వెళ్ళారని చెప్పాను కదా. ఇంక ఇంట్లో ఏమున్నాయని వెతుక్కుంటే ఫ్రిడ్జ్లో 2 వంకాయలు 2 బెండకాయలు కనిపించాయి. ఇంక వాటితోనే ఈరోజు నేను తమిళనాడు స్టైల్ సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిజానికి ఈ సాంబార్ నేను తమిళనాడు వచ్చిన తర్వాత మా ఓనర్ ఆంటీ దగ్గర నేర్చుకున్నాను. ఆవిడ సాంబార్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తారనమాట. మేము తమిళనాడు వచ్చిన కొత్తలో మా ఓనర్ ఆంటీ డైలీ రోజుకో రకం సాంబార్ పంపించేవాళ్ళు. వాళ్ళు రోజు సాంబార్ తింటారనమాట. ఇంకా రోజు సాంబార్ తినడమే కానీ నేర్చుకోవడం లేదని మా వారు ఒకరోజు అడిగితే మా ఓనర్ ఆంటీ దగ్గరికి వెళ్ళి ఎలా చేస్తారని అడిగితే ఆవిడ దగ్గరుండి చేసి మరీ చూపించింది సాంబార్ ఎలా చేస్తారని. ఇంతకీ నీకు తెలుగు, ఆవిడ తమిళ్ కదా, నువ్వెలా నేర్చుకున్నావు ఆవిడ దగ్గర అంటే ఆవిడకి తెలుగు వచ్చు, నాకు తమిళ మాత్రం రాదు. ఇంకా ఇందులో వేసే సాంబార్ పౌడర్ కూడా వాళ్ళు ఇంట్లోనే చేసుకుంటారు, మళ్ళీ షాప్లో కొనుక్కోరు. ఇంకా లాస్ట్లో అయితే బెల్లం ఖచ్చితంగా వేసుకుంటారు పులుపుని బ్యాలెన్స్ చేయడానికి. అన్నట్టు మీకు ఈ సాంబార్ రెసిపీ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.